భారతీయ జనతా పార్టీ శ్రేణులు కాకినాడలో సంబరాలు నిర్వహించాయి. భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో విజయం సాధించి తిరిగి కేంద్రంలో అధికారం చేపట్టనున్న సందర్భంగా ఆ పార్టీ శ్రేణులు కాకినాడలో సంబరాలు జరుపుకున్నారు. కాకినాడలోని భానుగుడి సెంటర్లో ఉదయం విజయోత్సవాలు జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర intellectual cell convener Mutha Naveen Krishna, Bharatiya Janata Party senior నాయకులు పైడా కృష్ణమోహన్ పాల్గొన్నారు. ముత్తా నవీన్ కృష్ణ, పైడా కృష్ణమోహన్ మాట్లాడుతూ మన భారత ప్రభుత్వం ప్రజలు నరేంద్ర మోదీ ప్రభుత్వం మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద నమ్మకం ఉంచి మూడోసారి నరేంద్ర మోదీని గెలిపించారని అన్నారు. ఈ కార్యక్రమంలో ముసలగంటి సురేష్, వత్సవాయి వరాలబాబు, విశ్వనాథపల్లి శ్రీనాథరాజు, దొడ్డి వీరేంద్ర, అప్పాజీ, శ్రీనివాస్ పాల్గొన్నారు.
రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. రాష్ట్రంలో కూడా ఈ యొక్క రాక్షస నిరంకుశ పాలనని అత్యంత కసిగా తరిమి కొట్టారని అనిపిస్తున్నది. నిన్న మెజార్టీలు చూస్తే మెజార్టీ కంటే అవతల పక్షానికి వచ్చిన ఓట్లు కూడా తక్కువ శాతంలో కనిపిస్తున్నాయి. అందరికీ కూడా కనిపించిన అత్యంత గొప్ప విజయాన్ని ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్లో కట్టబెట్టడం సంతోషకరం. అలాగే దేశంలో భారతీయ జనతా పార్టీ కట్టబెట్టడం కూడా సంతోషం. మోడీ గారి నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుంది. అందులో భాగంగానే రాష్ట్రం కూడా చాలా అభివృద్ధి చెంది గత లోటును పూడ్చుకుంటూ ముందుకు సాగుతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఎన్డీఏ ప్రభుత్వం యొక్క నాయకత్వం మీద ప్రజల విశ్వాసం ఉంచి మూడోసారి రికార్డు స్థాయిలో మా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి అధికారం అప్పగించడం చాలా సంతోషకరమైన విషయం. ఇదొక్కటే నిదర్శనం మనకు తెలియడానికి భారతదేశ ప్రజలు అలాగే ఆంధ్ర ప్రజలు కూడా డెవలప్మెంట్ జరగాలన్నా, భారతదేశం ముందుకెళ్లాలన్నా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉండాలి, అలాగే ఇక్కడ జగన్ ప్రభుత్వం ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కడా లేని ఏ రాష్ట్రంలోని జరగనంత సునామీగా వాళ్ళు ఓట్లు వేసి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించడం చాలా సంతోషకరము. ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మోడీ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళ నాయకులందరికీ కూడా మేము కాకినాడ భాజపా తరఫున ధన్యవాదాలు.